మనం తిరుమలకి వెళ్ళామనంటే మన దృష్టి అంతా కూడా స్వామివారి పైన ఉండాలి. సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, స్వామివారిని ఎగతాళి చేసిన, వెంకటేశ్వర స్వామి గురించి ఏదైనా మాట్లాడినా, ఇక్కడికి వచ్చి ఇలాగ రీల్స్ కానీ ఏదైనా పిచ్చి పిచ్చి పనులు చేసినా సరే స్వామివారే శిక్షణ వేస్తారు. చాలామంది అంటూ ఉంటారు, ఏదైనా పాపాలు చేసామనంటే అవి వచ్చే జన్మలో అనుభవిస్తాం తప్ప ఈ జన్మలో ఏమీ ఉండదు అని అంటారు. కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర మాత్రం ఇలాంటివి చేశారనంటే వచ్చే జన్మ వరకు అవసరం లేదు, ఈ జన్మలోనే అనుభవిస్తారు, నేను అనుభవంతో చెప్తున్నానని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు. సీఎం చంద్రబాబు గారు తిరుమల దర్శనానికి వెళ్ళారనంటే ఒక సామాన్య భక్తుల్లాగా లైన్లోనే ఆయన దర్శనానికి వెళ్తారు. ఎక్కడా కూడా నేను విఐపీని అంటూ, నేను సీఎంని, నేను దర్శనం చేసుకున్న తర్వాత మిగిలిన భక్తులు దర్శనం చేసుకోవాలని ఇలాంటివి ఏమీ కూడా ఆయన చేయరు. మరి అంత సీఎం హోదాలో ఉన్న ఆయన అంత క్రమశిక్షణని పాటిస్తున్నప్పుడు మామూలు సామాన్య భక్తులు మరి మన దగ్గర ఎందుకు క్రమశిక్షణ లేదు చెప్పండి? తిరుమలకు వెళ్ళామనంటే ఎప్పుడు మన దృష్టి అంతా గోవింద నామస్మరణలోనే ఉండాలి. ఈ విషయాలు ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి.